Hello everyone, this is Rambabu and welcome to Success Journey TV channel. AP తెలంగాణలో టెట్ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటటువంటి ఎస్జిటి తర్వాత స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఆస్పిరెంట్స్కి, అదేవిధంగా టెట్ పేపర్ 1 పేపర్ 2 రాసేటటువంటి ఆస్పిరెంట్స్కి 7th class first chapter మొక్కల్లో పోషణ అనేటటువంటి చాప్టర్ నుంచి ముఖ్యమైనటువంటి బిట్లు, ప్రాక్టీస్ బిట్లను తయారు చేయడం జరిగింది. ఇవి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకొని తయారు చేయడం జరిగింది. సో ఇవన్నీ మీ అందరికీ కూడా 100% యూజ్ అవుతాయి. ఫస్ట్ టైం ఛానల్ చూసేటటువంటి ఆస్పిరెంట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఫస్ట్ క్వశ్చన్, మొక్కల్లో పోషణ. పోషకాలు అనగా ఆహారంలో ఉండే ఏ ఏ అంశాలను సూచిస్తాయి? ఆప్షన్ ఏ కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కొవ్వులు. ఆప్షన్ బి విటమిన్లు, ఖనిజ లవణాలు. ఆప్షన్ సి నీరు, carbon dioxide. Option D A మరియు బి. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి ఏ మరియు బి. పోషకాలు అనగా కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. నీరు, కార్బన్ డైఆక్సైడ్ అనేది సరైనటువంటి సమాధానం కాదు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 2, జీవులు తమ ఆహారాన్ని తామే సరళ పదార్థాల నుంచి తయారు చేసుకునే పోషణ విధానాన్ని ఏమంటారు? పరపోషణ, పూతికాహార పోషణ, స్వయం పోషణ, పరాన్నజీవ పోషణ. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి స్వయం పోషణ. జీవులు తమంతట తామే ఓన్గా ఫుడ్ని తయారు చేసుకునేటటువంటి ప్రాసెస్ని స్వయం పోషణ లేదా ఆటోట్రోపిక్ న్యూట్రిషన్ అంటారు. క్వశ్చన్ నెంబర్ 3, కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఆహారాన్ని తయారు చేసే సామర్థ్యం ఉన్న జీవుల్ని ఏమంటారు? పరపోషకాలు, వినియోగదారులు, స్వయం పోషకాలు, విచ్ఛిన్నకారులు. ఫోటోసింథసిస్ ప్రాసెస్ ద్వారా ఫుడ్ తయారు చేసుకునే సామర్థ్యం ఉన్నటువంటి యానిమల్స్ని ఏమని చెప్తారు? Autotrophs, heterotrophs, consumers, decomposers. So దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి స్వయం పోషకాలు, ఆటోట్రోప్స్. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 4, మొక్కల్లో ఆహార కర్మాగారాలు, ఫుడ్ ఫ్యాక్టరీస్ అని దేన్ని అంటారు? వేర్లు, కాండము, పువ్వులు, పత్రాలు. ఫుడ్ ఫ్యాక్టరీస్ అని దేన్ని పిలుస్తారు? Roots, stem, flower, leaf. So దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి పత్రాలు. ఖచ్చితంగా టెట్లో ఎట్లాంటి బిట్లు రావడానికి 100% అవకాశం ఉంటుందండి. ఇవన్నీ తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ని, ఏపీ తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకుని తయారు చేసినవి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 5, కిరణజన్య సంయోగక్రియ జరగడానికి మొక్కలకు అవసరమైన ముఖ్యమైన శక్తి వనరు ఏంటి? నీరు, ఆక్సిజన్, సూర్యకాంతి, కార్బన్ డైఆక్సైడ్. ఫోటోసింథసిస్ జరగడానికి అవసరమైనటువంటి ముఖ్యమైనటువంటి సోర్స్ ఏంటి? సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి సూర్యకాంతి, సన్లైట్. ఇది main source. Question number 6, పత్రాలకు ఆకుపచ్చ రంగునిచ్చేటటువంటి మరియు సూర్యరశ్మి శక్తిని గ్రహించడానికి సహాయపడే వర్ణద్రవ్యం ఏది? స్టోమాటా, రైజోబియం, పత్రహరితం లేదా క్లోరోఫిల్, స్టార్చ్. పత్రాలకి గ్రీన్ కలర్ని ప్రొవైడ్ చేసేది, తర్వాత సన్లైట్లో ఉన్నటువంటి లైట్ ఎనర్జీని అబ్జర్వ్ చేసేది లేదా ట్రాప్ చేసేటటువంటి కలర్ పిగ్మెంట్. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి పత్రహరితము లేదా క్లోరోఫిల్. క్వశ్చన్ నెంబర్ 7, కిరణజన్య సంయోగక్రియ కోసం మొక్కలు వాతావరణం నుంచి కార్బన్ డైఆక్సైడ్ని దేని ద్వారా తీసుకుంటాయి? ఆప్షన్ ఏ కాండము, ఆప్షన్ బి వేర్లు, ఆప్షన్ సి పత్రం ఉపరితలంపై ఉండే చిన్న రంధ్రాలు స్టోమాటా, ఆప్షన్ డి పువ్వులు. ఫోటోసింథసిస్ ప్రాసెస్ కోసం అట్మాస్ఫియర్లో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని ప్లాంట్స్ దేని ద్వారా తీసుకుంటాయి? స్టెమ్, రూట్స్, లీఫ్ సర్ఫేస్ మీద ఉన్న minute openings, these are called stomata. So దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి పత్రాల ఉపరితలంపై ఉండే చిన్న చిన్న రంధ్రాలు, వీటిని స్టోమాటా అంటారు, పత్ర రంధ్రాలు అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. క్వశ్చన్ నెంబర్ 8, కిరణజన్య సంయోగక్రియలు మొక్కలు తయారు చేసే ఆహారం ఏ రూపంలో ఉంటుంది? నైట్రోజన్, ఆక్సిజన్, కార్బోహైడ్రేట్స్, నీరు. ఫోటోసింథసిస్ ప్రాసెస్లో ఫుడ్ ప్రిపేర్ చేసేటటువంటి, తయారు చేసేటటువంటి ఫుడ్ ఏ రూపంలో ఉంటుంది? నైట్రోజన్, ఆక్సిజన్, కార్బోహైడ్రేట్స్, నీరు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి కార్బోహైడ్రేట్లు, గ్లూకోజ్ లేదా స్టార్చ్ రూపంలో స్టోర్ అయి ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 9, మొక్కలు నీరు మరియు ఖనిజాలని ఎక్కడ నుంచి పత్రాలకు రవాణా చేస్తాయి? మొక్కలు నీరు మరియు ఖనిజాలని ఎక్కడ నుంచి పత్రాలకు రవాణా చేస్తాయి? కాండం ద్వారా గాలి నుంచి, వేర్లు నేల నుంచి పీల్చుకొని, పత్రరంధ్రాల ద్వారా, పత్రహరితం ద్వారా. ప్లాంట్స్ అబ్జర్వ్ చేసినటువంటి వాటరు తర్వాత మినరల్స్ లీఫ్కి ట్రాన్స్పోర్ట్ అవ్వాలంటే వేటి ద్వారా ట్రాన్స్పోర్ట్ అవుతాయి? స్టెమ్ నుంచి, తర్వాత రూట్స్ నుంచి, లీఫ్ నుంచి, క్లోరోఫిల్ నుంచి. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి వేర్ల నుంచి, వేర్లు నేల నుంచి పీల్చుకొని ఆ నీటిని ఖనిజాలని పత్రాలకి రవాణా చేస్తాయి. క్వశ్చన్ నెంబర్ 10, కిరణజన్య సంయోగక్రియలో ఉప ఉత్పత్తి బై ప్రోడక్ట్గా విడుదలయ్యేటటువంటి వాయువు ఏది? Carbon dioxide, nitrogen, oxygen, methane. What is the by product produced in photosynthesis?
దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి ఆక్సిజన్. ఫోటోసింథసిస్లో యూజ్ చేసుకునేటటువంటి గ్యాస్ కార్బన్ డైఆక్సైడ్, రిలీజ్ అయ్యే gas oxygen. Question number 11. ఆహారం కోసం ఇతర జీవులపై ఆధారపడే జీవుల్ని ఏమంటారు? స్వయం పోషకాలు, పరపోషకాలు, పరాన్న జీవులు, పూతికాహారులు. ఫుడ్ కోసం యానిమల్స్ ఇతర అదర్ యానిమల్స్ పైన డిపెండ్ అయ్యేటటువంటి ఆర్గానిజమ్స్ని ఏమంటారు? Autotrophs, parasites, heterotrophs, saprophytes. So దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి పరపోషకాలు, హెట్రోట్రోప్స్. క్వశ్చన్ నెంబర్ 12. తాము ఆహారాన్ని తయారు చేసుకోకుండా ఇతర మొక్కల కాండాలపైన అల్లుకొని వాటి నుంచి పోషకాలను లాగేసుకునే పసుపు రంగు తీగ మొక్క ఏది? ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి బిట్ ఇది. నెపెంథిస్, డ్రసిరా, కస్క్యూటా, బంగారు తీగ, పుట్టగొడుగు. The plant which they don't have any leaves and get the food from the host plant. Nepenthes, Drosera, Cuscuta, పుట్టగొడుగు. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి కస్క్యూటా లేదా బంగారు తీగ. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 13. జీవుల్లో ఆహారం కోసం పూర్తిగా ఇతర జీవులపైన ఆధారపడే పోషణ విధానం ఏది? స్వయం పోషణ, సహజీవనం, పరాన్నజీవ పోషణ, పూతికాహార పోషణ. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి పరాన్నజీవ పోషణ. జీవుల ఆహారం కోసం పూర్తిగా ఇతర జీవులపైన ఆధారపడే పోషణ విధానము ఆప్షన్ సి పరాన్నజీవ పోషణ, పారాసైటిక్ న్యూట్రిషన్. దీంట్లో ఇది పూర్తిగా అతిథేయ మీద ఆధారపడి జీవిస్తూ ఉంటాయండి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 14. చనిపోయిన మరియు కుళ్ళిపోయిన పదార్థాల నుంచి పోషకాలను గ్రహించే పోషణ విధానం ఏంటి? డెడ్ అండ్ డీకేయింగ్ మ్యాటర్ నుంచి న్యూట్రియంట్స్ని అబ్జర్వ్ చేసుకునేటటువంటి న్యూట్రిషన్ ప్రాసెస్ ఏది? పరాన్నజీవ పోషణ, పారాసైటిక్ న్యూట్రిషన్, పూతికాహార పోషణ, సాప్రోఫైటిక్ న్యూట్రిషన్, స్వయం పోషణ, ఆటోట్రోపిక్ న్యూట్రిషన్. ఆప్షన్ డి కీటకాహార పోషణ, ఇన్సెక్టివరస్ న్యూట్రిషన్. సో దీంట్లో దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి పూతికాహార పోషణ, సాప్రోఫైటిక్ న్యూట్రిషన్. ఇంపార్టెంట్ అండి ఇది కూడా బిట్టు. Next question number 15.
దుంగలు, తోలు వస్తువులు లేదా బట్టలపైన వర్షాకాలంలో పెరిగే శిలీంధ్రాలు ఏ రకమైన పోషణని ప్రదర్శిస్తాయి? పరాన్నజీవ పోషణ, పూతికాహార పోషణ, స్వయం పోషణ, కీటకాహార పోషణ. అంటే ఫంగస్ శిలీంధ్రాల్లో ఉండేటటువంటి పోషణ విధానం parasitic nutrition, saprophytic nutrition, autotrophic nutrition, next insectivorous nutrition. So దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి పూతికాహార పోషణ, saprophytic nutrition. Question number 16. కీటకాలను పట్టుకొని క్వశ్చన్ నెంబర్ 16, కీటకాలను పట్టుకొని వాటిని జీర్ణం చేసుకునే మొక్క ఏది? కీటకాహార మొక్క, ఇన్సెక్టివోరస్ ప్లాంట్ ఏది? కస్క్యూటా, రైజోబియం, నెపెంతిస్ లేదా పిచ్చర్ ప్లాంట్, శైవలం. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి నెపెంతిస్. దీన్ని పిచ్చర్ ప్లాంట్ అంటారు, కీటకాహార మొక్క లేదా ఇన్సెక్టివోరస్ ప్లాంట్ అంటారు. చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. క్వశ్చన్ నెంబర్ 17, కొంతమంది కలిసి జీవిస్తూ కలిసి నివసిస్తూ ఆవాసాన్ని మరియు పోషకాలను పంచుకునేటటువంటి సంబంధాన్ని ఏమంటారు? కొన్ని రకాలైనటువంటి జీవులు అంటే మొక్కలు, జంతువులు కావచ్చు, కలిసి నివసిస్తూ ఆవాసాన్ని పోషకాలని పంచుకునేటటువంటి సంబంధాన్ని ఏమంటారు? పరపోషణ, పరాన్నజీవనం, సహజీవనం, పూతికాహార పోషణ. Parasitic nutrition, heterotrophic nutrition, next symbiosis, saprophytic nutrition. So దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి సింబయోసిస్, సహజీవనం. Next question number 18, lichens దేని మధ్య సహజీవనం సంబంధంగా ఉదాహరణగా చెప్పవచ్చు? అంటే లైకెన్స్ వేటి కలయిక వల్ల ఏర్పడతాయి. సహజీవనం ఏర్పడాలంటే లైకెన్స్ వేటి కలయిక వల్ల ఏర్పడతాయి. పరాన్నజీవి మరియు అతిథేయి, శైవలము మరియు శిలీంధ్రము, algae and fungus, next rhizobium మరియు లెగ్యూనేసి మొక్క, కీటకము మరియు మొక్క. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి శైవలము, శిలీంధ్రం. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. లైకేన్లు శైవలాల శిలీంధ్రాల కలయిక వల్ల ఏర్పడేటటువంటి సహజీవనానికి ఉదాహరణ సింబయోసిస్. తర్వాత అక్కడ రైజోబియం లెగ్యూనేసి మొక్క కూడా, అది కూడా సహజీవనం సింబయోసిస్కి ఎగ్జాంపులే. ఇది ఒక ప్లాంట్ అండ్ యానిమల్కి సంబంధించినటువంటిది.
Question number 19. చిక్కుడు, బఠానీ వంటి లెగ్యూమినేసి మొక్కలు వేరు బుడిపెల్లో రూట్ నాడ్యూల్స్ నివసిస్తూ వాతావరణంలో నత్రజని స్థిరీకరించే బ్యాక్టీరియా ఏది? Yeast, rhizobium, fungus, Cuscuta. Leguminosae చిక్కుడు మొక్కల్లో వేరుబుడిపెల్లో రూట్ నాడ్యూల్స్లో ఉండే వాతావరణంలో నైట్రోజన్ని తీసుకొని నైట్రోజన్ ఫిక్సేషన్ చేసేటటువంటి బ్యాక్టీరియా ఏది? Yeast, rhizobium, fungus, Cuscuta. So దీనికి సరైన సమాధానము option B rhizobium. Next question number 20, last question అండి. కిరణజన్య సంయోగక్రియకు అవసరమైన ముడి పదార్థాలు నీరు, ఆక్సిజన్, ఏవి? నీరు, ఆక్సిజన్, ఆప్షన్ బి గ్లూకోజ్, సూర్యకాంతి, ఆప్షన్ సి కార్బన్ డైఆక్సైడ్ మరియు oxygen, option D carbon dioxide, నీరు మరియు సూర్యకాంతి. What are the raw materials for photosynthesis? Water and oxygen, glucose and sunlight, option C carbon dioxide and oxygen, option D carbon dioxide and sunlight and water. So దీనికి సరైన సమాధానము option D carbon dioxide, water and sunlight. So 20 బిట్స్కి మీకు ఎన్ని కరెక్ట్ అయినా కింద కామెంట్ చేయండి. ఎలాంటి అకాడమీ బుక్ని బేస్ చేసుకుని తయారు చేసినటువంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.